నమస్తే వెల్కమ్ టు టుడే న్యూస్ కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలానికి చెందిన ఆటో డ్రైవర్లు జైనచారానికి పాల్పడిన ఘటనపై ఊరి తీయాలని హత్యాచారానికి గురైన ఆదివాసీ మహిళకు న్యాయం జరగాలని మార్కెట్ బంద్ కి పిలుపునిచ్చారు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బా జిల్లా మరియు రాష్ట్ర కమిటీలు ఆదివాసీ మహిళపై హత్యాచారానికి పాల్పడిన తీయాలని డిమాండ్ మా ఆదివాసుల మా ఏజెన్సీ ప్రాంతం ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన గురించి మాకు సరైన న్యాయం కావాలని ఇక్కడ జైనూరు మండల కేంద్రంలో కుందం దీని చౌక వద్ద ధర్నా చేయడం ఏమంటే మాకు మొన్న జరిగినటువంటి ఆదివాసీ మహిళపై ఒక మైనార్టీ ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఆ పెద్ద ఇక్కడ మేము ధర్నా చేయడం జరుగుతున్నది ఎందుకంటే అతను ఇరవై సంవత్సరాల క్రితం ఒక ఆదివాసీ మహిళను భర్త ఉన్నప్పటి కూడా ఆమెను తన సొంత భార్యగా చేసుకుని మళ్ళీ ఇంకో మహిళను అనవసరంగా తన బానిగా చేసి భార్య చేయబోతున్నదా లేకపోతే తన లొంగుబాటు చేసి ఇట్లా ఎంతో మంది ఎమ్ఐళ్లను చెడగొట్టాలని ఉద్దేశంతో చేస్తున్నారో అది తెలియదు కాకపోతే ఇవాళ మనము మధ్యం దానికి ఇష్టపడితే ప్రతి ఒక్క ముస్లిం కూడా అదే దారి పాల్పడతారని మేము ఆవేదనతో ఇక్కడ ఈ రోజు ధర్నా కఠినంగా నిర్వహిస్తున్నాము లేకపోతే ఈ ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీలకు ఇది అలవాటైతున్నది కాబట్టి మా యొక్క పెద్ద టీం ఏమంటే పంతొమ్మిది వందల తర్వాత ఎవరైతే ముస్లిం ఇక్కడ జైను నివాసం ఏర్పాటు చేసినా వాళ్ళకు వెంటనే తొలగించాలని మా యొక్క పెద్ద డిమాండ్